గౌరవాత శిక్ష శిక్ష ప్రీత సహకాటి శుభోదయ ఇది సేర ప్రముఖ నూర్మూవత్ మళ్ళ దినాచరణి జవహర్లాన్మ దినాచరణి ఇందు నేను ఈ ఆచరణ కుందరూ మాతలను బయసారత మళ్ళ దినాచరణు ప్రతి వర్ష జాగృతి మూడూ సహేశారత మొద నవెంబర్ ఇప్ప మినాచరణ ఆచరి విశ్వసంస్థయు సార్క మిన ఈ దినాంకే ఘోషించు అదే జవహర్లాల్ నెహ్రూ రన్మదినెపిగా నవెంబర్ హాకర భారతద మ ఆచరి స్వతంత్ర భారతదేశ మొదల ప్రధాన వరకు అందర మరణ వరకు భారత ప్రధాని మీతి చాచా నెహరు కిక్షణ పూరైసెంబు ధ్యేయవాత సెనీన్మదినే మినాచరణ ఆచరి ఈ దిన మేము మెచ్చినార్జా జవహర్లా నెహ్రూర్తరుణ పీడేశిగేరు భారత స్వతంత్ర హోరాడ ప్రముఖ నాయకరణ ఇవరు దేశ స్నేహితురే ఇష్ట మక్కడ దినాచరణ